1000 కోట్ల దేవతల అనుగ్రహంతో కన్యారాశి వారికి డిసెంబర్ నెల చివరి వారంలో జరగబోయే మార్పులు ఇవే. అన్నీ మంచి శకునాలే. అసలు కన్యారాశి వారి జీవితం డిసెంబర్ నెల చివరి వారంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి అరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతుంటారు. కన్యారాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని మనం చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కన్యారాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా సరే దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం చేయరు. రచయితగా, లేఖకునిగా వీరు రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి లోపాలు, ఇబ్బందులు కలిగించే అవకాశాలు అయితే ఈ రాశివారి జీవితంలో కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగపరంగా రంగాల్లో ఆశించినటువంటి ఫలితాలు సాధించడానికి శ్రమ కొంచెం అధికంగానే ఉంటుంది. ఎవరిని కూడా అతిగా నమ్మరాదు. ఆర్థికంగా మేలైన ఫలితాలు ఉన్నాయి. సూర్య నమస్కారం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో మంచి ఫలితాలు, ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా వస్తాయి. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించబోయే పనులలో ఊహించని ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనసుతో ముందుకు సాగండి, సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటివారి సహాయం కూడా అందుతుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశాన్ని చేజారనివ్వకుండా చూసుకోవాలి. మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తుకు మార్గమవుతాయి. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు ఎంతో మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. కన్యా రాశి వారికి 2023 సంవత్సరం వీరి యొక్క వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, విద్యా విషయాలలో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, తగినటువంటి పరిష్కారాలు ఏమిటి కూడా తెలుసుకుందాం.
కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా మంచి ఫలితాలు, ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కన్యా రాశి వారికి ఈ సమయంలో మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఉద్యోగపరంగా మీకు మంచి సమయం కూడా ఉంటుంది. పని భారం, పని ఒత్తిడి తక్కువగా ఉంటాయి. పనికి సంబంధించినటువంటి కొన్ని ప్రయాణాలు కూడా మీరు చేస్తారు. కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి ముఖ్యంగా మీ సహోద్యోగులతో కొన్ని అపార్థాలు లేదా మీకు వ్యతిరేకమైనటువంటి మాటలు కూడా ఉండవచ్చు. మీ యొక్క ముఖ్యమైన వెంచర్లలో విజయాన్ని సాధిస్తారు. మీరు వ్యాసాలు లేదా పుస్తకాలు రాయడానికి ఇది చాలా మంచి సమయం. అలాగే మీ రచనలు చదివిన వారి నుండి ప్రశంసలను కూడా పొందే అవకాశాలు అయితే ఉంటాయి. ద్వితీయార్థం అయితే మీకు పని ఒత్తిడి కూడా అధికంగానే ఉంటుంది. ముఖ్యంగా చివరి వారంలో విదేశాలు లేదా ప్రధాన కార్యాలయాల నుండి వచ్చిన సమాచారం లేదా వ్యక్తుల కారణంగా మీకు కొంచెం పని ఒత్తిడి అధికమయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీరు కంగారు పడిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ నెలలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి రావడం వలన అలసటకు, చిరాకుకు కూడా లోనవుతారు. ఈ సమయంలో కుటుంబ పరంగా సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ నెల మూడో వారంలో అవి అధికంగానే ఉంటాయి. ఇది తాత్కాలిక సమస్య కాబట్టి ఈ రాశి వారికి పరిస్థితులు మామూలుగా మారుతాయి. కనుక దీన్ని సీరియస్గా అసలు తీసుకోవద్దని సలహా. బంధువులు మీ గురించి కొన్ని పుకార్లు ప్రచారం చేయవచ్చు. మీరు మీ యొక్క తోబుట్టు వారితో మంచి సంబంధాలను కూడా కలిగి ఉంటారు మరియు వారు మీకు సంపూర్ణ మద్దతు మరియు సహకారాన్ని కూడా అందిస్తారు. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా, సామరస్యపూర్వకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల ప్రథమార్థంలో ఎటువంటి ప్రధాన సమస్యలు కూడా ఉండవు. అయితే ఈ నెల మూడో వారం నుండి కూడా ఆరోగ్యం మరియు భావోద్వేగాల మరియు నాడీ సంబంధిత విషయాల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా తరచుగా ప్రయాణాలు చేయాల్సి రావడం మరియు అవసరమైనంత నిద్ర మరియు ఆహారం లేకపోవడం వలన మానసికంగా మరియు శారీరకంగా కూడా బలహీనతకు గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. శివారాధన చేయడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెలలో మీ యొక్క వ్యాపారం గురించి కొంత ప్రతికూలంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారం గురించి లేదా చెడుగా చెప్పడం లేదా పుకార్లు లేపడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. దీని వలన వ్యాపారం కొంత మందగించే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ నెల ద్వితీయార్థం ప్రభుత్వ అధికారులు లేదా నియమాల కారణంగా వ్యాపారంలో సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి ట్యాక్సులు సరైన సమయంలో చెల్లించడం, ప్రభుత్వ నియమాలను తప్పకుండా జాగ్రత్త వహించడం వలన ఈ సమస్య నుండి బయటపడవచ్చు. ఈ నెలలో చివరిలో మీ యొక్క కస్టమర్లతో వాగ్దానానికి దిగకుండా జాగ్రత్త పడండి. విద్యార్థులకు ఇది మంచి సమయం అయితే లభిస్తుంది. వీరికి టీచర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. ఫలితంగా పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి కూడా దోహదపడుతుంది. కావాలనుకున్నటువంటి విద్యా సంస్థలలో ప్రవేశం కోసం ప్రయత్నించేవారు దీనికి సంబంధించి కొన్ని శుభవార్తలను కూడా మీరు ఈ సమయంలో అయితే వినబోతున్నారని చెప్పడంలో అసలు సందేహం అనేది కనిపించడం లేదు. చూసారు కదండి కన్యా రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకుపోయే పరిస్థితులు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి యొక్క గొప్పతనం గుర్తించేవారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అంతేకాదు కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట వంటి లక్షణాలు కూడా వీరికి ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు ఉన్నట్టు పరిస్థితిని చెప్పుకున్నటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలను నెత్తి నెత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన కన్యా రాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. కన్యా రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజు అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు కూడా పెట్టుకోవచ్చు. ఇది మీ యొక్క అదృష్ట బలాన్ని కూడా పెంచనుంది. చూసారు కదండి కన్యా రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. అలాగే వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏంటో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.